రాజధానిలో ప్రభుత్వ భవనాల నమూనా కోసం జపాన్కు చెందిన మాకీ అండ్ అసోసియేట్స్ డిజైన్ను ఎంపిక చేశారు. అందులోని విశేషాలను మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ వివరిస్తారు.
నవ్యాంధ్రప్రదేశ్ కళల రాజధాని అమరావతి నిర్మాణంలో కీలక అడుగు పడింది. ఇప్పటివరకు భూ సమీకరణ, అలాగే మాస్టర్ ప్లాను ఇలాంటి అంశాలపైన మాత్రమే ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ కీలకంగా ఉన్నటువంటి ప్రభుత్వ భవనాల నిర్మాణానికి సంబంధించినటువంటి డిజైన్లు ఖరారు చేసింది. జపాన్ చెందినటువంటి మాకీ అసోసియేట్స్ సంబంధించినటువంటి రూపశిల్పులు ప్రభుత్వ భవనాలు ఎలా ఉండాలనే దానిపైన ప్రభుత్వానికి కొన్ని డిజైన్లు సమర్పించారు. వాటిని అంతర్జాతీయ నిపుణుల జూరీ ప్రభుత్వం ఏదైతే నియమించిందో ఆ కమిటీ ఈ మాకీ అసోసియేట్స్ సంబంధించినటువంటి ఇచ్చినటువంటి నమూనాలను ఎంపిక చేసింది. ప్రస్తుతం మనం ఈ మాకీ అసోసియేట్స్ రూపొందించిన డిజైన్లు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ప్రధానంగా ప్రభుత్వ భవనాలకు సంబంధించి రెండు ఐకానిక్ భవనాలు, మొదటిది హైకోర్టు, రెండోది వచ్చేసి అసెంబ్లీ. ఈ రెండింటికి సంబంధించినటువంటి డిజైన్లను ఒకసారి పరిశీలిద్దాం. ఇది మనం చూస్తున్నటువంటిది ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు సంబంధించినటువంటి భవనం. ప్రధాన హైకోర్టుకు సంబంధించినటువంటి ప్రధాన న్యాయమూర్తితో పాటు ఇతర న్యాయమూర్తులను ఉండేందుకు ఈ కోర్టు హాల్స్, అలాగే న్యాయమూర్తులు ఉండేందుకు ఈ భవనంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా ఈ పెద్ద భవనం చుట్టూ కూడా మిగతా కోర్టులు, అలాగే ఇతర కోర్టు సంబంధించినటువంటి ఉద్యోగులు వీరందరూ ఉండేందుకు వీలుగా ఈ కార్యాలయాన్ని కూడా ఇక్కడ హైకోర్టుకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం, ఆ సముదాయం అంతా కూడా ఇక్కడ ఉంటుంది. చుట్టూ కూడా ఎక్కువగా పచ్చదనానికి, పర్యావరణానికి ప్రాధాన్యం ఇచ్చే విధంగా ఈ భవనాల నిర్మాణం, ఆ డిజైన్లు అన్నీ కూడా ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఈ హైకోర్టుకు సమీపంలోనే శాసనసభ, శాసన సంబంధించినటువంటి ప్రధాన భవనాలు శాసనసభ, అలాగే శాసన మండలి, ఈ రెండు భవనాలకు సంబంధించి కూడా ఐకానిక్ భవనాలుగా ప్రభుత్వం చెబుతోంది. ఈ రెండు భవనాల డిజైన్లు ఈ విధంగా ఉండబోతున్నాయి. అలాగే ఈ శాసనసభ, శాసన మండలికి సంబంధించినటువంటి కార్యాలయాలు కావచ్చు, లేకపోతే స్పీకరు, శాసన మండలి చైర్మన్ వారికి ఉన్నటువంటి భవనాలు ఇవన్నీ కూడా ఈ విధంగా ఉండబోతున్నాయి. మొత్తం ఈ రెండు హైకోర్టు కావచ్చు, లేకపోతే శాసనసభ, ఈ రెండు కూడా ఎదురెదురుగా ఉండే విధంగా ఈ జపాన్ చెందినటువంటి మ్యాకే అసోసియేట్స్ రూపశిల్పులు వీటికి డిజైన్లు చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వ భవనాలకు సంబంధించి కీలకమైనది ముఖ్యమంత్రి కార్యాలయం. ముఖ్యమంత్రి కార్యాలయం ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం చూడబోయేది ముఖ్యమంత్రి కార్యాలయం. ఇందులో ముఖ్యమంత్రి ఉండే విధంగా పెద్ద కార్యాలయాన్ని ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రితో పాటు ఇదే కార్యాలయంలో అలా ఇతర మంత్రులు ఉంటారు. మంత్రిమండలిలో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా ఇక్కడే కార్యాలయాలు నిర్మించున్నారు ఇదే భవనంలో. మొత్తం ఇదంతా కూడా సీఎం, మంత్రులు ఉండేందుకు ఈ భవనము. దీనికి ఎదురుగానే వివిధ ప్రభుత్వ శాఖల కార్యాలయాన్ని కూడా ఈ సచివాలయానికి ఎదురుగానే ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఇందులో ఐఏఎస్ అధికారులు వీరందరూ కూడా తమ కార్యాలయాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. అంటే ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి అందరు అధికారులు, ఉద్యోగులు, రాష్ట్ర స్థాయి అధికారులందరూ కూడా తమ కార్యకలాపాలు నిర్వహించేందుకు వీలుగా ఈ సచివాలయ నిర్మాణం జరగనుంది. మొత్తంగా చూస్తే దాదాపు ఈ డిజైన్లు తయారు చేయడానికి 3 నెలల పాటు సమయం ఇచ్చారు. అంతర్జాతీయంగా పేరొందినటువంటి 3 సంస్థలు ఈ డిజైన్లు ఇవ్వడంలో పోటీ పడ్డాయి. ఇండియాకి చెందినటువంటి వాస్తుశిల్ప కన్సల్టెంట్, అలాగే లండన్కి చెందినటువంటి రిచర్డ్స్ రోస్ కన్సల్టెంట్తో పాటు జపాన్ చెందినటువంటి మాకీ అసోసియేట్స్, ఈ 3 సంస్థలు కూడా పోటీ పడగా అంతర్జాతీయ నిపుణుల బృందం ఈ మాకీ అసోసియేట్స్ సంబంధించినటువంటి డిజైన్లను తుదిగా ఎంపిక చేసింది. ముఖ్యమంత్రి కూడా ఈ డిజైన్ల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. పూర్తిగా పర్యావరణానికి ప్రాధాన్యం ఇవ్వడము, అలాగే సౌరశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తి, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి నీటి వనరులను సద్వినియోగం చేసుకునే విధంగా ఈ భవనాల డిజైన్లు ఉన్నాయి. అలాగే చూడడానికి కూడా చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి అనే విషయం పైన కూడా ముఖ్యమంత్రి అభిప్రాయం వ్యక్తం చేశారు. కొన్ని మార్పులు చేర్పులు కూడా ఈ భవనాలు కూడా చేస్తామని చెప్పేసి మన భారతీయ సంస్కృతి, తెలుగు సంస్కృతికి చోటు కల్పిస్తాము ఈ భవనాల్లో అని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. తద్వారా ఈ తెలుగుదనాన్ని కూడా ఈ భవనాల నిర్మాణ శైలిలో చొప్పించేందుకు వీలుగా ప్రజల నుంచి కూడా తను సలహాలు సూచనలు ఆహ్వానిస్తాం, అందుకు 2 నెలల పాటు సమయం ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఏదైనా రాజధాని అమరావతి నిర్మాణంలో ఒక కీలక పరిణామంగా దీన్ని చెప్పుకోవాలి. అయితే మన రాష్ట్ర పాలనా యంత్రాంగానికి సంబంధించినటువంటి భవనాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయి అనేది మీద ఇవాళ ఒక స్పష్టత వచ్చింది. అలాగే మరో కీలకమైన అంశం, దాదాపు 755 సంవత్సరాల క్రితం రాణి రుద్రమదేవి కాకతీయ సామ్రాజ్యాన్ని పరిపాలించిన సమయంలో ఆమె పట్టాభిషేక సమయంలో ఇక్కడ అమరావతి ప్రాంతంలో ఒక మల్కాపురం గ్రామంలో ఒక స్తూపాన్ని ఏర్పాటు చేశారు. అదే రోజు ఏది మార్చి 25, 750 సంవత్సరాల క్రితం మార్చి 25న ఆ కార్యక్రమం జరిగింది. అదే ఆ ప్రాంతాన్ని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించారు. అదే రోజున ఇప్పుడు ఆనాటి తాత్కాలిక సచివాలయ ప్రాంతాన్ని ఉన్నటువంటి స్తూపాన్ని పరిశీలించిన స్తూపం ఉన్నటువంటి ప్రాంతాన్ని పరిశీలించిన రోజే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించినటువంటి భవన నిర్మాణాలకు సంబంధించినటువంటి తుది ఎంపిక జరగడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంతోషం వ్యక్తం చేశారు. ఇది అమరావతి రాజధానికి సంబంధించినటువంటి భవన నిర్మాణ పూర్తి వివరాలు. కెమెరామెన్ చిరంజీవితో పూర్ణ చంద్రశేఖర్, ETV news, Vijayawada.